కేటీవీ సామాజిక బాధ్యతే లక్ష్యం. Hi hello welcome to Kancharla T V. నా పేరు తరణి. విశాఖ మహానగరం pendurthi పోలీసులు ఇరవై లక్షల చోరీ కేసులను చాకచక్యంగా ఛేదించారు. నిందితులను అరెస్టు చేసి చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు వెస్ట్ సిఐ కె శ్రీనివాసరావు pendurthi లో మీడియాకు వెల్లడించారు. సత్యవాణిపాలెంలో నివాసం ఉంటున్న కొయ్యాన కృష్ణ ఇంటిలో దొంగలించబడిన రెండు వందల గ్రాముల బంగారం, నలభై తులాల వెండిని స్వాధీనం చేసుకుని అదే ప్రాంతంలో నివాసం ఉండే నిందితురాలు చిన్నపల్లి సుజాతను అరెస్టు చేసినట్లు సిఐ తెలిపారు. అలాగే మరో కేసులో రాయుడు దుర్గా భవానీ ఆటోలో ప్రయాణిస్తుండగా పర్సు దొంగిలించిన కేసులో కొత్త వలస మండలం ముసిరాంకు చెందిన మాకిరెడ్డి గణేష్ ను అరెస్టు చేసి ఆరు పాయింట్ ఐదు తులాల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్లు సిఐ తెలియజేశారు.
ఈరోజు ఈ పత్రికా ప్రకటన ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే రెండు వందల గ్రాములు గోల్డ్ రికవరీ చేయడము, డిటెక్ట్ చేయడము జరిగింది. ఇది ఈ కేసు రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఏడు గంటలకి సత్యవానిపాలెము pendurthi లిమిట్స్ ఎస్టీబీఎల్లో లిమిట్స్ నుంచి కంప్లైంట్ కొయ్యాన రమేష్ అనే అతను అతని భార్య కలిపి వచ్చి కంప్లైంట్ ఇవ్వడంతో దర్యాప్తు చేపట్టాము. వాళ్ళు రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు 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 వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై మూడు వాళ్ళు ఇక్కడ శ్రీహరిపురంలోని గాజువాక దగ్గర ఉన్న శ్రీహరిపురంలోని వాళ్ళు చుట్టాల ఇంటికి వెళ్ళారు, అత్తగారి ఇంటికి వెళ్ళారు. అత్తగారి ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత తర్వాత వచ్చి చూసుకునేటప్పటికి బంగారం పోయిందని వాళ్ళు ఆవిడ చూశారు. చూస్తే భర్తకి చెప్పకుండా చెప్తే ఎక్కడ దెబ్బలాడతారని చెప్పి అలాగా దాచి ఉంచుకున్నారు. కొన్ని రోజులు అయ్యేటప్పటికి ఆయన అడిగాడు. ఆయన అడిగిన తర్వాత కూడా పోయిందని చెప్పిన వాళ్ళు వెతికారు. ఎక్కడ పోయింది, ఎలా పోయింది ఏంటనేది తెలియలేదు వాళ్ళకి. తర్వాత మాకు సిపి గారికి తర్వాత కలిశారు వీళ్ళు. కలిసిన తర్వాత మళ్ళీ మా దగ్గరికి వచ్చారు, మళ్ళీ చూసాము. తర్వాత అయిన తర్వాత కూడా మళ్ళీ మొన్న ఇంకా ఫైనల్గా రెండో తారీఖున నిర్ధారించుకొని ఇది పోయిందండి ఖచ్చితంగానని చెప్పేసి మాకు వచ్చి చెప్పడంతో మేము దర్యాప్తు చేపట్టి మాకు సాంకేతిక కారణాలు టెక్నాలజీ సహాయంతో రాబడిన సమాచారం వాటితోని మేము దీన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. ఇది ఎలా జరిగిందంటే వీళ్ళు ఎవరైతే ఇంటి ఓనర్ పైన ఉంటారో కింద వీళ్ళు అద్దెకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే హౌస్ కట్టుకోవడం నిమిత్తము పక్కన ఇంట్లో దిగారు. వాళ్ళు ఎక్కువగా ఉండేవారు కాదు, హౌస్ కట్టడానికి ఆ పక్కకి అటువైపు వెళ్ళిపోతూ ఉండేవారు. అలాగా గమనించి ఇంటి ఓనర్ వచ్చాము, ఇది అవకాశం చూసి ఆవిడ చిన్నపల్లి సుజాత అన్న ఆవిడ నలభై నాలుగు సంవత్సరాలు ఆవిడే ఈ దొంగతనం చేసిందని నిర్ధారించాము, డిటెక్ట్ చేశాము. ఆవిడ దగ్గర ఉన్న బంగారం ఈ రికవరీ చేశాము. సుమారు రెండు వందల గ్రాములు గోల్డ్ అండ్ నలభై తులాలు వెండిని రికవరీ చేశాము. ఇప్పుడు ఇది మీరు చూశారు. మీరు డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ టీంలోని మొత్తం నాతో పాటు ఆ, మా ఎస్ఐ సూరిబాబు గారు అండ్ టీము అందరూ ఇక్కడ pendurthi స్టేషన్ అందరూ కూడా మొత్తము దాదాపు ఈ వారం రోజుల నుంచి అది ఇచ్చేసి పట్టుకోవడము జరిగింది.